కండల రాణి పెళ్లి పీటలెక్కేసింది. కంజీవరం పట్టు చీరలో మెరిసిపోతున్న ఆమె ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాధారణంగా మహిళ అనగానే కొన్ని లెక్కలుంటాయి, అందరికీ ఒక అభిప్రాయం ఉంటుంది. సాంప్రదాయబద్ధంగా నాజుగ్గా ఉండడం అనే మాటలను వినిపిస్తూ ఉంటాయి. కానీ చిత్ర పురుషోత్తం ఈ లెక్కలన్నింటినీ ముక్కలు చేసింది. కండలు తిరిగిన దేహంతో కూడా సౌందర్యాన్ని కాపాడుకోవచ్చని రుజువు చేసింది. చిత్ర పురుషోత్తం కర్ణాటకకు చెందిన బాడీ బిల్డర్. ఆమె పెళ్లి సందర్భంగా తీసిన ఫోటోలు ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. మహిళలంటే ఇలాగే ఉండాలనే సమాజ భావాల్ని కాదని స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయి. సాధారణంగా పెళ్లి కూతురంటే మనకు పిక్చర్ కనిపిస్తుంది. నాజుగ్గా నగలు దిగేసుకుని సిగ్గుపడుతూ కనిపించే అమ్మాయిని ఊహిస్తాం. కానీ ఇక్కడంతా డిఫరెంట్. చిత్ర పురుషోత్తం రూటే వేరు. కఠోర సాధనతో కండలు తిరిగిన దేహంతో మితిమీరిన అలంకరణ లేకుండా కాటుక కళ్ళతో పసుపు నీలం రంగు కంజీవరం చీర ధరించి, బంగారు వడ్డాలం, పాపిట బిళ్ళ, గాజులు, చెవికమ్మలు ధరించి దృఢమైన దేహంతో సాంప్రదాయాన్ని మేళవించి అందరినీ ఆకట్టుకుంది. దృఢంగా కండలు తిరిగిన దేహంతో కూడా అచ్చమైన భారతీయ వధువు అనిపించుకోవచ్చని ఆమె రుజువు చేసింది. అందం శరీరం కంటే అంతర్గత సౌందర్యం ఉంటుందని, ఆత్మవిశ్వాసంలో ఉంటుందని ప్రూవ్ చేసింది. మైండ్ సెట్ is everything అని ఇన్స్టాలో ఆమె పోస్ట్, బలమైన మనస్తత్వంతో ఏదైనా సాధించవచ్చని పెట్టిన పోస్ట్ క్షణాల్లో వైరల్ అయింది. ఒక పక్క మేకప్ ఆర్టిస్ట్ ఆమెను అలంకరిస్తుంటే తన కండల్ని చూపిస్తూ నవ్వుతూ సంతోషంగా కనిపించే చిత్రాన్ని చూసి ప్రపంచమే అవాక్కవుతుంది. చిత్ర పురుషోత్తం ఫోటోలు, వీడియోలు వైరల్ గా కావడం కొత్త కాదు. వీటిపై సోషల్ మీడియాలో ఎంతో చర్చ జరుగుతూ ఉంటుంది. జనం రకరకాల కమెంట్లు చేస్తుంటారు. కానీ చిత్ర మాత్రం తొనకని ఆత్మవిశ్వాసం ప్రదర్శిస్తుంది. ఆమె ఈ శరీరాకృతిని ఎంతో శ్రమ, కఠోర దీక్షతో సాధించింది. సమాజంలోని మూసధోరణుల్ని ముక్కలు చేసి శారీరక దృఢత్వం స్త్రీ సౌందర్యానికి అడ్డు కాదని రుజువు చేసిన చిత్ర పెళ్లి కూడా తనదైన శైలిలో చేసుకుని అందరికీ స్ఫూర్తిగా నిలిచింది. మెరుపు తీగ అంటూ స్త్రీకి పరిమితుల్ని నిర్దేశించాల్సిన పని లేదంటూ కండరాల రాణి చిత్ర పురుషోత్తం కొత్త ట్రెండ్ని సెట్ చేసింది.